ఫుడ్ తింటున్నప్పుడు మాట్లాడకండి. నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా కేసెస్ వస్తున్నాయి. సో ఈ ఒక్క వీడియో చూడండి. సో ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారంటే, ఆయన ఫుడ్ తిన్న తర్వాత వెంటనే ఊపిరాడక కొలాప్స్ అయిపోయారు. సో కొలాప్స్ అయిపోయిన తర్వాత మేము endoscopy చేస్తామండి. ఇది endoscopy అన్నమాట. I mean in fact to say bronchoscopy అని కూడా అనొచ్చు, ఎందుకంటే ఇంకా డెప్త్లోకి వెళ్తున్నారు. సో ఈ బ్రాంకోస్కోపీ తీసుకొని, ఎందుకంటే ఆ యొక్క వి షేప్లో ఉన్నాయి చూసారా, అవి వోకల్ కార్డ్స్, మన వాయిస్ ప్రొడక్షన్. దాని కిందకి వెళ్తే లంగ్స్కి ఓపెనింగ్ అన్నమాట. సో దాని కిందకి వెళ్ళిపోయింది, ఇంకా ఫుల్ పెద్దది అవ్వలేదండి, ఫుల్ బ్లాక్ అయిందంటే వెంటనే స్పాట్ డెడ్. సో అది అంత చిన్నగా ఉంది కాబట్టి బతికిపోయారు, ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ స్పేస్ ఉంది. సో అది తీసేస్తున్నారు. మేము అవి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయండి మా దగ్గర, సో అది తీసేస్తున్నారు అనమాట. సో మాట్లాడుతూ ఫుడ్ తినకండి, ఫుడ్ తింటూ మాట్లాడకండి.